పాలకూర కారం చుట్టలు ఇవి చాలా చాలా ఈజీ. పాలకూరతో ఎన్నో రెసిపీలు చేసుకుంటాం, కానీ ఇలా కారం చుట్టలు కూడా తయారు చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. కరకరలాడుతూ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చేసుకున్నామంటే అసలు ఇవి పాలకూరతో చేసినాము అన్నట్టుగానే ఉండవు, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. పట్టుకుంటే ఇలా విరిగిపోతాయి. ఈ సంక్రాంతికి ఈ పిండి వంట స్పెషల్గా అయితే మాత్రం చేసేసుకోవచ్చు. ఇక్కడ నాలుగు కట్టల పాలకూర తీసుకుంటున్నాను. వీటిలో అంతా క్లీన్ చేసుకునేసరికి మనకి మూడు కట్టల పాలకూర రెడీ రెడీ అవుతుంది. ఇందులో వచ్చేసి ఇలా పెద్ద పెద్ద కొమ్మల్ని, చిన్న చిన్న కొమ్మల్ని అన్నీ వేరి పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో సిదిగే దండిగా ఉంటుంది. అంత చుక్కలు కొరికిన ఆకులు, ఇలా హోళ్ళున్న ఆకులని వాటినల్లా తీసేస్తాను నేనైతే మాత్రం. కొంచెం బ్రౌన్ కలర్లో ఉంటాయి కొన్ని కొన్ని ఆకులు, అవి కూడా తీసేస్తా. పండైన ఆకులు అంటారు అవి. అంత ఆకునల్లా క్లీన్ చేసేసుకొని మంచి మంచి ఆకల్లా తీసుకొని ఇలా నీట్గా కడిగి హోల్స్ గిన్నెలో పెట్టేసుకున్నామంటే వాటర్లా దిగిపోతుంది. ఇప్పుడు వీటిని ఇలా చూపిస్తున్న విధంగా కాడలు అనేది ఈ మాత్రం కట్ చేసేసుకోవాలి. ఇందులో పీస్ ఉంటుంది అనమాట. ఓన్లీ ఇలా ఆకుని మాత్రమే తీసేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. టోటల్గా పాలకూర మొత్తానికి ఇలా చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని రెండు కప్పులమైన నేను ఇక్కడ పప్పులు వేస్తున్నాను. పప్పులు అంటారు కొంతమంది, పుట్నాలు అంటారు. రెండు కప్పులమైన ఇలా పప్పులు తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. వీలైనంత మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. పప్పుల పిండికి కారం చుట్టలు చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి ఇవి. ఇలా పప్పుల పిండిని మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్న తర్వాతకి ఇప్పుడు ఇందులోకి కారం వాడకుండా పచ్చిమిర్చి వేస్తున్నాను నేను ఇక్కడ. పచ్చిమిర్చి అనేది ఈ మాత్రం నేను తీసుకుంటున్న క్వాంటిటీకి సరిపోతుంది. అలాగే అల్లం ముక్కలు ఒక నాలుగైదు వేసేసుకొని పాలకూర కూడా ఇందులో మిక్సీలో వేసేసుకొని వీలైనంత మెత్తగా, ఎంత మెత్తగా అయితే అంత మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులోనే తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. దీనికి సరిపడా సాల్ట్ వేసేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ పిండి కలిపేటప్పుడు అప్పుడు మళ్ళీ చూసుకొని వేసేసుకోవచ్చు. ఇలా చూపిస్తున్న విధంగా మెత్తగా పాలకూరని కొద్ది కొద్దిగా వాటర్ అనేది పోసుకుంటూ ఇలా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఎక్కడే కానీ పీసులు కానీ అలా ఏం లేకుండా ఇంత మెత్తగా పట్టుకున్న పాలకూరని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఒక జల్లెడ ఇంకో గిన్నె తీసుకొని ఇందులో నేను ఇక్కడ బియ్యపిండి వేస్తున్నానండి. ఏ కప్పుతో అయితే పప్పులు తీసుకున్నామో అదే కప్పుతో నేను ఇక్కడ రెండు కప్పులమైన బియ్యపిండి వేసేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా జల్లించుకోవాలి. ఎప్పుడైనా సరే మనం జల్లించి పెట్టుకున్నా కానీ మళ్ళీ చేసేటప్పుడు జల్లించి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పులోనే సగం కప్పు మాత్రమే నేను ఇక్కడ శనగపిండి అనేది తీసుకుంటున్నాను. మీరు పప్పుల పిండి ప్లేసులో శనగపిండి అయినా సరే ఎక్కువ వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ శనగపిండి అనేది చాలా తక్కువ వేసేసుకొని పప్పుల పిండి అనేది ఎక్కువ వేస్తున్నాను. ఇలా జల్లించి పెట్టేసుకున్న తర్వాతకి ఒక స్పూన్ మైన నేను ఇక్కడ నువ్వులు వేస్తున్నాను. తినేటప్పుడు చాలా టేస్టీగా చాలా బాగుంటాయి అక్కడక్కడ. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్న పప్పుల పిండి కూడా ఇందులోనే వేసేసుకొని ఇప్పుడు వాము, ఇది వాము అనేది అరుగుదలకి చాలా బాగా పనిచేస్తుంది. కారం చుట్టలు పిండి పదార్థం కాబట్టి అరగడానికి ఇక్కడ వాము అలాగే సువాసన కోసం కూడా చాలా బాగుంటుంది. ఇలా డైరెక్ట్ అనేది నేను ఇక్కడ డైరెక్ట్ పాలకూర ఇలా వేసాను. ఇలా వేయకుండగా ఇక్కడ జాలి గిన్నె ఉంటుంది కదా, మనం పిండి తీసుకున్నాము అదే జాలిలోకి పోసేసుకోవాలి. నేను మిస్టేక్ అయితే తటిక్కిన పోసేసాను. ఇందులో వేసుకొని ఇందులో ఏదన్నా కొంచెం ఆకు కానీ పీసు కానీ ఏదన్నా ఉన్నా ఇలా పోతుందనమాట. ఇలా జల్లెల్లా వేసుకొని ఇలా అనడం వల్ల ఇప్పుడు దీనికి తగ్గట్టు సాల్ట్ ఇంకొంచెం వేసేసుకొని వాటర్ అనేది ఫస్ట్ పోయకుండగా పిండిని ఈ పాలకూరతోనే అంతా కలిపేసుకోవాలి. ఇంకేమన్నా కొంచెము ఇంకా గట్టిగా ఉందని అనిపిస్తే కాస్తంత వాటర్ వేసేసుకొని పిండి కలిపేసుకొని ఒక స్పూను చివర్లో నూనె కూడా చేతులకు అప్లై చేసేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా పిండి అనేది ఈ మాత్రం కలిపేసుకొని పిండి అనేది ఈ మాత్రం లూజుగా ఉండాలి. ఏ మాత్రం కొంచెం గట్టిగా ఉన్న వాటర్ పోసి కలిపేసుకోవచ్చు. ఇప్పుడు పిండి అనేది తడికి ఇలా గాలి కారేటట్టు పెట్టకుండా ప్లేట్ మూసేసి డ్రీపైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది నేను చాలా తక్కువ వాడుతున్నాను. ఎక్కువ అసలు ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదు, చాలా తక్కువ పీల్చుకుంటుంది. మామూలుగా చేసే కారం పూసల కన్నా ఈ దీనికి మాత్రం ఆయిల్ అనేది చాలా తక్కువ పీలుస్తుంది. నేను ఇక్కడ ఈ చుట్టలు చేయనిక నేను ఇక్కడ చిన్నది మాత్రమే తీసుకున్నాను, ఒకే హోల్ ఉండేది మాత్రమే. మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ అయినా సరే వేసేసుకోవచ్చు. నేను ఇది సెలెక్షన్ చేసుకున్నాను. ఈ కారం చుట్టల పావు వచ్చేసి నేను కనీసం అంటే ఒక ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది కొనబట్టి, చాలా బాగా పనిచేస్తుంది. ఇది పోయినా ఓన్లీ స్ప్రింగ్ ఒక్కటి పోతుంది లోపల అంతే. కారం చుట్టలు ఏ డిజైన్ అయినా సరే చాలా బాగా వస్తుంది ఈ పావుతోని. పిండి అనేది మనకి ఇలా కొద్ది కొద్దిగా చూపిస్తున్న విధంగా తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. మనం ఎంత గట్టిగా ప్రెస్ చేయాల్సిన అవసరమే లేదు, ఎంత గట్టిగా ఉన్నా కానీ ఈజీగా వచ్చేస్తుంది. ఈ పావు మాత్రం నాకు చాలా చాలా బాగా నచ్చింది. చాలా పాత పావులు కూడా ఉన్నాయి, అవి చాలా గట్టిగా ప్రెస్ చేయాలి, ఇది అవసరం లేదు, జస్ట్ గన్నులాగా ప్రెస్ చేయడం మాత్రమే. చాలా సులువు. దీంతో ఏ డిజైన్ కారం చుట్టలైనా సరే ఈజీగా హ్యాపీగా వేసేయచ్చు, అస్సలు చెయ్యి నొస్తాదన్న భయమే లేదు. ఇలా జస్ట్ గన్ను మాదిరిగా అనడం అంతేనండి. ఇలా నేను డైరెక్ట్ ఆయిల్లో వేయకుండా ఇలా బండ మీద వేసేస్తున్నాను. ఇవి చేతో తీసుకొని ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట. మనకు అప్పటికప్పుడు ఆవిరి తగులుతుంది అన్న భయమే లేదు. ఇలా పావు ఏదన్నా ప్లాస్టిక్ కవర్లో కానీ లేదా బట్ట మీద అయినా సరే వేసేసుకోవచ్చు. పిండి మనం గట్టిగా కలుపుకున్నాం కాబట్టి అస్సలు అతుక్కోదు, చాలా ఈజీగా లేసి వస్తుంది. ఇలా చూడండి, ఇలా జస్ట్ ఇలా అంటే వచ్చేస్తాయి, చిన్నగా ఇలా పట్టేసుకున్నామంటే వచ్చేస్తాయి. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ ఎక్కి ఉంటుంది కదా, మంట అనేది మరి పూర్తిగా తగ్గియకుండా మీడియం మంటంలో మీడియం మంటంలో పెట్టేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇవి కాల్చేసుకున్నామంటే కరకరలాడుతూ చాలా చాలా టేస్టీగా న్యూగా అంతా బాగుంటాయి ఈ పాలకూర కారం చుట్టలు.
ఇవి పాలకూరతో చేసినాము అన్నట్టుగానే అస్సలు కనపడవు. టేస్ట్ కూడా అలాగే ఉంటాయి. టేస్ట్ మాత్రం కొంచెం కొత్తగా ఉంటాయి అన్నమాట. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. అలాంటి కారం చుట్టలు బాగుందంటే మాత్రం ఎన్ని చేసినా అస్సలు అలుపు అనేది రాదు. ఇంతేనండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకి. అంతవరకు సెలవు. ఈ వీడియో మీకు నచ్చిన ఉపయోగపడిన ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.